ఆకాశవాణి nizamabad కేంద్రం. మీరు వింటున్నారు ఆకాశవాణి nizamabad కేంద్రం అందిస్తున్న కార్యక్రమాలు.
శ్రోతలకు నమస్కారం. తెలుగు సినిమా అనగానే అనేక అనేక చిత్రాలు మన మనోఫలకంపై కదలాడతాయి. వాటిలో కొన్ని పౌరాణికాలు, మరికొన్ని చారిత్రకాలు, ఇంకొన్ని సాంఘికాలు. వీటన్నింటితో పాటు మనకు అనేక అనేక జానపద చిత్రాలు కూడా గుర్తుకు రావడం తథ్యం. ఇంతవరకు వేలాదిగా విడుదలైన మన తెలుగు సినిమాల్లో ఉత్తమ చిత్రాలు అనేకం. వాటిలో కొన్నింటిని ఏర్చి కూర్చి మీ ముందుకు ఆణిముత్యాల్లాంటి చిత్రాలతో అలరించబోతున్న చక్కని కార్యక్రమం చిత్రలహరికి మీకిదే స్వాగతం. మొదట్లో తెలుగు సినిమా తెరకు పౌరాణిక జానపద చిత్రాలే వెలుగుల్ని నింపాయి. ఎందరెందరో ప్రేక్షకులను సినిమా టాకీస్ల వరకు లాక్కొచ్చి సినిమా అభిమానులను చేశాయి. అలాంటి అలనాటి మంచి జానపద చిత్రాలలో ఒకటి కీలుగుర్రం. జానపదం అనగానే గ్రామీణ పల్లెపట్టు ప్రాంతాల్లో నివసించే అమాయకుల మనసుల్లో చిరస్థాయిగా నిలిచిన కథలు, గాథలు అన్నది స్పష్టం. ఆ కథల్లో దేవలోకం నుండి దిగివచ్చే దేవతలుండొచ్చు, పాతాళం నుండి పైకి వచ్చే నాగకన్యలు దర్శనమివ్వచ్చు, లేదా నరకలోకం నుండి నరలోకానికి వచ్చే రాక్షసులు ఉండొచ్చు. కథలోకి ఎవరొచ్చినా, కథలో ఎవరు ఏం చేసినా ఈ కథా సృష్టి చేసేవారికి, ఈ కథలను వినే ప్రేక్షక శ్రోతలకు కావాల్సిందంతా కాసేపు కాలక్షేపమే, కొంతసేపు అద్భుత లోక విహారమే. ఊహాజనితమైన కథలతో, తమకు తోచిన సన్నివేశాల కల్పనతో, కనిపించని వినిపించని పాత్రలతో తమకు నచ్చిన రీతిలో వారు రూపొందించుకునే ఈ కథలకు, గాథలకు ఒక హేతుబద్ధమైన పునాది ఉండదు. ఖచ్చితంగా ఇలాంటి దృష్టితో రూపొందించిన చిత్రమే కీలుగుర్రం.
కీలుగుర్రం మీర్జాపురం రాజా దర్శకత్వంలో నిర్మాణంలో 1949వ సంవత్సరం ఫిబ్రవరి 19వ తేదీన విడుదలైన సినిమా. సహాయ దర్శకుడు ఎం కొండయ్య. ఇందులో అక్కినేని నాగేశ్వరరావు, అంజలీదేవి, జి వరలక్ష్మి, లక్ష్మీరాజ్యం ప్రధాన పాత్రల్లో నటించారు. ఇంకా ఈ చిత్రంలో A V Subbarao, Relangi, D Satyanarayana, V Koteswararao, M Kondaiah, T Kanakam, Surabhi Kamalabai, Kanchi Narasimharao తదితరులు సహాయ నటులుగా పాత్రలు పోషించారు. కథ, మాటలు, పాటలు Chapi Dharmarao Naidu. Studio Shobhanachala studios, Madras. నిర్మాణ సంస్థ శోభనాచల పిక్చర్స్. సంగీత దర్శకుడు ఘంటసాల వెంకటేశ్వరరావు. నేపథ్య గాయకులు C Krishnaveni, Ghantasala, P Leela, V Sarala, Sridevi. నృత్యాలు వెంపటి రాఘవయ్య. తెలుగు భాషలోకి మొట్టమొదటగా వేరే భాషలోకి తమిళంలోకి తర్జుమా చేయబడిన సినిమా ఇది. ప్రేక్షక శ్రోతల్లో ఎంతో ఆసక్తిని రేకెత్తించే కీలుగుర్రం చిత్రంలోని విశేషాలు ఒక్కసారి తెలుసుకుందామా మరి?
విదర్భదేశ మహారాజు ప్రసేనుడు, ఆయన భార్య ప్రభావతీదేవి. ప్రసేనుడు ఒకసారి వేటకి వెళ్ళినప్పుడు ఒక రాక్షసి గుణసుందరి అంజలీదేవి ఆయన అందాన్ని చూసి మోహించి ఆయనతో ఆనందంగా గడపాలి అనుకుంటుంది.
మోహనమాహ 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 కీరగానముల భ్రమర గీతములు ఝుమ్ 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 కోకిల పాటలు కీరగానముల భ్రమర గీతములు కోకిల పాటలు విన్నామా ఇటు కన్నామా విన్నామా ఇటు కన్నామా లల్ల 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 లల్ల.
మాయ మాటలతో తమను ప్రేమించేటట్లు చేసి రెండవ భార్యగా రాజ్యంలో అడుగుపెడుతుంది. ప్రభావతీదేవి సాత్వికురాలు కాబట్టి రాజు తనకు సవతిని తీసుకువచ్చినా భర్త సుఖమే తన సుఖమని భావిస్తుంది. గుణసుందరి పేరుకి రాణి అయినా రాక్షస ప్రవర్తన వల్ల రాత్రివేళల్లో రాక్షసిగా ఏనుగుల్ని గుర్రాల్ని చంపి తింటూ ఉంటుంది. కొద్ది రోజులకు ఆస్థాన జ్యోతిష్కులు రాజుకి పుత్రుడు జన్మిస్తాడని, చక్రవర్తి కాగలడు అని తెలియజేస్తారు. అప్పటిదాకా చిన్నరాణితో సుఖంగా గడుపుతున్న రాజు ప్రభావతీదేవికి సంతానం కలగబోతుందని తెలుసుకుని ఆమెతో ఎక్కువ ప్రేమగా ఉంటాడు. ఇది చూసి సహించని సుందరి తన చెలికత్తె అయిన రాక్షసి సహాయంతో రాజ్యంలో జరుగుతున్న జంతు నష్టానికి రాక్షసి అయిన పెద్దరానే కారణమని నిందవేస్తుంది. అది నమ్మిన రాజు గర్భవతి అయిన పెద్దరాణిని అడవులకు పంపించి చంపివేసి ఆనవాలుగా ఆమె కనుగుడ్లను తీసుకురమ్మని తలారులను పురమాయిస్తాడు. వారు పెద్దరాణిని అడవికి తీసుకువెళ్లి ఆమె గుణగుణాలు తెలిసినవారు కావటం వలన ఆమెను చంపడానికి ఇష్టపడరు. మరోపక్క చిన్నరాణికి భయపడి ఆమెను చంపకుండా కేవలం కనుగుడ్లను పెకిలించి రాజుకు అందజేస్తారు. పెద్దరాణి అడవిలో అష్ట కష్టాలు పడి ఒక మగబిడ్డకు జన్మనిస్తుంది. తరువాత ఆ అడవిలోని కోయగూడెం నాయకుడు, ప్రజలు ఆమెను, ఆమెకు జన్మించిన బిడ్డ అక్కినేని నాగేశ్వరరావును చేరదీస్తారు. ఆ బిడ్డకు విక్రమసేనుడు అని పేరు పెడతారు. అతను పెరిగి అన్ని విద్యల్లోనూ ప్రావీణ్యుడవుతాడు. ఇదిలా ఉండగా అంగరాజ్యంలో రాజు ఒక చాటింపు వేయిస్తాడు. దాని ప్రకారం అంగరాజ్య రాజకుమారిని చిన్నప్పుడే ఎవరో మాంత్రికురాలు అపహరించిందని, ఆమెను కాపాడగల ధీరుడికి రాకుమారిని అర్ధరాజ్యము అందచేస్తానని తెలియజేస్తాడు. దీనికి ఆశపడ్డ ఇద్దరు జ్యోతిష్కులు, ఒక శిల్పి తమ బుద్ధిబలం ఉపయోగించి ఆకాశంలో ఎగరగలిగే కీలుగుర్రాన్ని తయారు చేస్తారు. రాకుమారి ఎక్కడుందో తెలుసుకోవాలని జ్యోతిష్కుడు అంజనం వేసి ఆమె 3 సముద్రాల అవతల ఉన్న ఒక దీవిలో ఉందని తెలుసుకుంటారు. కాని దాన్ని అధిరోహించి రాకుమారిని రక్షించడానికి మాత్రం వారికి ధైర్యం చాలదు. దాంతో వారు ముగ్గురు ఒక ఉపాయం ఆలోచిస్తారు. ఆ కీలుగుర్రాన్ని రాజుకు చూపించి దాని గొప్పదనాన్ని ఆయనకు వివరించి దాన్ని అధిరోహించగల ధీరుడికి కానుకలు ప్రకటించమని కోరతారు.
ప్రతాపశిల్పి చెప్పిన ప్రకారం ఈ కీలుగుర్రాన్నెక్కి ఆకాశ సంచారం చేసి సురక్షితంగా తిరిగి వచ్చిన ధీరుడికి మహారాజా వారు మంచి బహుమానమిచ్చి తమ కొలువులో శాశ్వతంగా ఉంచుకుంటారు.
మరోపక్క విక్రమసేనుడు తల్లి ద్వారా తన తండ్రి గురించి, తల్లికి జరిగిన అన్యాయం గురించి తెలుసుకుని రాజ్యంలో ప్రవేశిస్తాడు. కీలుగుర్రాన్ని అధిరోహించి రాజు అభిమానం సంపాదించి రాజ్యానికి సేనాధిపతి అవుతాడు.
రాతిగుండెవాడు.
విక్రముడు కీలుగుర్రం మీద తిరుగుతూ అనుక్షణం కాపలా కాస్తూ ఉండటంతో జంతువులను తినటంలాంటి చిన్నరాణి ఆటలు సాగవు. అప్పుడు చిన్నరాణి ఉపాయంగా తనకు భరించలేని తలనొప్పిగా ఉందని నాటకమాడి అందుకు ఔషధం 3 సముద్రాల అవతల ఉన్న తన అక్క దగ్గర ఉందని, దాన్ని తేవటానికి విక్రమసేనుడిని పురమాయించమని రాజును కోరుతుంది. రాణి విక్రముడు తన దగ్గరకు రాగానే చంపి తినేయమని రహస్యంగా ఉత్తరం రాసి దానిని తన అక్కకు ఇమ్మంటుంది. విక్రముడు దాన్ని తీసుకుని కీలుగుర్రమెక్కి బయలుదేరతాడు. దారిలో ఒక మాంత్రికుని చేతిలో కాళికాదేవికి బలి అవబోతున్న ఒక రాకుమారిని రక్షించి ఆమెను వివాహం చేసుకుంటాడు. ఆమె కోరిక మేరకు వారి రాజ్యంలో కాస్త సేదతీరుతాడు. అప్పుడు ఆ రాకుమారి గుర్రంలో ఉన్న ఉత్తరాన్ని చదివి దాన్ని మరో విధంగా మార్చివేస్తుంది. ఆ ఉత్తరం తీసుకువచ్చిన రాకుమారుడు తాను ఎంతో ప్రేమగా చూసుకుంటున్న కొడుకుతో సమానమని, అతను అక్కడ ఉన్నన్ని రోజులు మర్యాదలకు లోటు లేకుండా చూడవలసిందిగా దాని సారాంశం.
సోదరి, ఈ జాబు తెచ్చిచ్చిన వాణ్ణి నేను కన్న కుమారునిలాగా చాలా గారాబంతో పెంచుకుంటున్నాను. అక్కడున్నన్నాళ్ళు ఇతన్ని నీవు కూడా కుమారుడిగానే భావించి ఏ కొరత లేకుండా చూడవలెను. ఇట్లు నీ ప్రియ సోదరి సుందరి.
విక్రముడు అక్కడికి రాగానే ఆ ఉత్తరం ప్రకారమే ఆ రాక్షసి అతనికి అన్ని మర్యాదలు చేస్తుంది. ఆమె ఆమె దగ్గరే తన తల్లి కనుగుడ్లు భద్రంగా ఉన్నాయని వాటిని యథాస్థానంలో అమర్చి ఒక వేరుతో తాకిస్తే తిరిగి చూపు వస్తుందని తెలుసుకుంటాడు విక్రముడు.
ఆమె రాత్రులు రాక్షసిగా మారి గుర్రాలు ఏనుగులు చంపి తినేస్తూ ఉండేదట. అది తెలుసుకుని దాన్ని చంపించారు. దానివే ఈ గ్రుడ్లు.
అయితే ఈ గ్రుడ్లు ఎందుకు ఉంచారు పెద్దమ్మా?
ఏదో ఆనవాలుగా ఉంచమని మీ అమ్మ పంపింది.
అంతేనా? ఈ గ్రుడ్లు మళ్ళీ అతికించడానికి వీలుందో ఏమో అనుకున్నాను.
చూచావా నాయనా ఆ పెద్దాకుల చెట్టు? ఈ గ్రుడ్లు యథాస్థానంలో ఉంచి ఆ చెట్టు వేరుతో పైన రాసినట్లయితే మళ్ళా కళ్ళొస్తాయి.
ఆ రాక్షసి విక్రముణ్ణి అంతా స్వేచ్ఛగా విహరించమని చెబుతుంది. కాని తూర్పు వైపున గల బిలద్వారం వైపు వెళ్లవద్దని హెచ్చరిస్తుంది. విక్రముడు అటువైపుగా వెళ్లి అక్కడ నిర్బంధించి ఉన్న అంగరాజ్యపు రాకుమారిని కనుగొంటాడు. ఆమె సహాయంతో ఆ యక్ష రాక్షసుల అక్కా చెల్లెళ్ల ప్రాణం అక్కడి 3 సముద్రాల ఆవల ఉన్న మర్రిచెట్టు తొర్రలో ఉన్న భరిణెలో ఉందని తెలుసుకుని దానిని సంపాదిస్తాడు. ఆ భరిణెలో 2 పురుగుల్లో ఒక పెద్ద పురుగును చంపగానే ఆ పెద్ద రాక్షసి మరణిస్తుంది. విక్రముడు రాకుమారిని తీసుకుని తిరుగు ప్రయాణమవుతాడు. ఇదిలా ఉండగా కీలుగుర్రాన్ని తయారు చేసిన మిత్రత్రయం అంజనం వేసి విక్రముడు రాకుమార్తెను తీసుకువస్తున్న విషయాన్ని గమనించి విక్రముడు కిందకు దిగగానే శిల్పి రాకుమార్తెను తనకు ఇమ్మని, ఆమెను వివాహం చేసుకుని అంగరాజ్యానికి రాజునవుతానని కోరతాడు. కాని విక్రముడు ఆమె తన భార్యయని, ఆమెను ఇవ్వలేనని చెబుతాడు. ఆ శిల్పి విక్రముణ్ణి వెన్నుపోటు పొడిచి రాకుమార్తెను తీసుకుని కీలుగుర్రంపై పారిపోతాడు. కాని రాకుమార్తె తిరగబడటంతో ఆమెను బలవంతంగా లొంగతీసుకోవాలని చూసి ఆమె చేతిలోనే మరణిస్తాడు. ఆ రాకుమార్తె ఇద్దరు పురోహితుల సహాయంతో విక్రముడు ముందు పెళ్లాడిన మరో రాకుమారిని కలుసుకుంటుంది. ఇద్దరూ కలిసి కీలుగుర్రంపై విక్రముణ్ణి వెతుకుతూ కనుగుడ్లు ఉన్న పెట్టెను సంపాదిస్తారు. కాని ఒక కోయగూడెంలో చిక్కుకుపోతారు. మరోవైపు గాయపడిన విక్రముడిని అడవిలో ఉన్న ఓ సాధువు రక్షిస్తాడు.
తరువాత విక్రముడు ఆ అడవిలో శాపవశాత్తు తిరుగుతున్న ఓ అప్సరసను రక్షించి ఆమె సహాయంతో కీలుగుర్రాన్ని, ఇద్దరు రాకుమార్తెలను కలుసుకుంటాడు. వారి సహాయంతో రాజ్యానికి వెళ్ళగానే చిన్నరాణి తన తల్లిని చెరసాలలో వేయించి ఉరిశిక్ష వేయించబోతుంది అన్న విషయాన్ని తెలుసుకుని అక్కడికి వెళ్తాడు. తన తల్లికి చూపు తెప్పించి చిన్నరాణి మోసాన్ని రాజుకు ప్రజలకు తెలియబరిచి ఆమెను సంహరించి తల్లిదండ్రులను కలిపి విక్రముడు పట్టాభిషిక్తుడు కావటంతో చిత్రం యొక్క కథ ముగుస్తుంది.
ప్రసేన మహారాజుకి, ప్రభావతి దేవికి, విక్రమ యువరాజుకి. దేవి క్షమించు. నాయనా విక్రమ, మన వంశాన్ని మన రాజ్యాన్ని కాపాడావు. మంత్రి, మన చిరంజీవికి పట్టాభిషేకం ప్రకటించు. చిత్తం.
ఇక కీలుగుర్రం చిత్రం అనగానే ఇప్పటికీ ఎంతో అభిమానాన్ని ప్రదర్శించే ప్రేక్షకులు కోకొల్లలుగా ఉన్నారంటే అతిశయోక్తి లేదు. అయితే కొత్త తరం ప్రేక్షకుల్లో కొందరు మాత్రం అసలు ఏముంది ఈ చిత్రంలో, అప్పట్లో ఇంత ఆదరణ పొందడానికి అనుకుని ఆశ్చర్యపోయే వాళ్ళు కూడా ఇప్పటికీ ఉన్నారు. కానీ ఏ చిత్రము అకారణంగా ప్రేక్షకుల ఆదరణ పొందదు, కలకాలం గుర్తుండే అపురూప చిత్రం అయిపోదు. ఏ ఏ కారణాల వల్ల నాటి కీలుగుర్రం చిత్రం అపురూప చిత్రం అయిందో ఇప్పుడు తెలుసుకుందాం. కీలుగుర్రం అక్షరాల కాశీ మజిలీల కథ వంటిది. వాస్తవానికి కాశీ మజిలీ కథల ఆధారంగానే ఈ చిత్రానికి కథను సమకూర్చారు తాపి ధర్మారావు గారు. మనకు తెలిసిన ఇహలోకంలో ఇలా జరుగుతుందా అన్న ఆలోచనను పక్కన పెట్టి చూడాల్సిన సినిమా ఇది. ఎలాంటి లాజిక్ పెట్టుకోకుండా చూస్తే చక్కని కాలక్షేపంలా ఉండే ఈ కథలో ఉన్నదంతా అద్భుత రసమే. ఒక రాక్షసి ఒక రాజును మోహించడంతో ఆరంభమయ్యే ఆ కథంతా కళ్ళబొల్లి కట్టు కథే. రాక్షసులు మానవులతో కాపురం చేయటం, తమ రాక్షస బుద్ధిని వదిలిపెట్టలేక రాజమందిరంలో ఉన్న ఏనుగులు గుర్రాలను పీక్కు తినటం, ఒక కొయ్యగుర్రం ఆకాశంలో ఎగరటం, రాక్షసుల ప్రాణాలు కీటకాలలో నిక్షిప్తం అయి ఉండటం, ఆ కీటకాలను చిదమగానే అంత పెద్ద రాక్షసులు చనిపోవటం అంతా అర్థం లేని అభూత కల్పనలే. అయినా చిత్రం చూసే ప్రేక్షకులకు ఒక మాయాలోకంలోకి తీసుకువెళ్తుంది ఈ కీలుగుర్రం చిత్రం. బొత్తిగా చిన్నపిల్లల కథ అనిపించే ఈ చిత్రాన్ని ఆ రోజుల్లో చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ చూడటమే విశేషం.
ఒక కీలుగుర్రంతో ఆకాశంలోకి ఎగిరిన హీరో ఆ తర్వాత కథలో ఏం చేసినా అది ఆ హీరో గారి సాహసాలకే కొనసాగింపే అయింది తప్ప వాటిలో ప్రేక్షకులకు ఎక్కడా ఏది అసాధ్యం అనిపించదు, నమ్మశక్యం కానిదిగానూ అనిపించదు. పైగా కథలో హీరో పేరు విక్రమసింహుడు. ఇంకా కథానాయకుడి పేరుకు తగ్గట్లుగా ఎన్నెన్నో విక్రమసింహుడి సాహసాలు. అందుకే ఇది పూర్తి హీరో ఓరియంటెడ్ చిత్రం అయింది. హీరోగా నటించిన యువ నటుడు అక్కినేని నాగేశ్వరరావుకు అశేషమైన అభిమానుల్ని చేకూర్చి పెట్టడమే కాక స్టార్ స్టేటస్ను అందించింది.
చూచి తీరవలరా నా చదరంగము వేసి చూడవలరా, చూచి తీరవలరా నా చదరంగము వేసి చూడవలరా. ఆడుచు పాడుచు అవలీలనహ, ఆడుచు పాడుచు అవలీలనహ, రాజును పట్టితినే, రాజును పట్టితినే. కోటలోన గల సాకిలేని పగ, కోటలోన గల సాకిలేని పగ, గోతను మీటితినే. చూసి తీరవలరా నా చదరంగము వేసి చూడవలరా.
కీలుగుర్రం చిత్రంలో కథపరంగా ఎంతో ముఖ్యమైన రాక్షసి పాత్రను అంజలీదేవి పోషించారు. వాస్తవానికి ఇది చాలామంది అనుకునే హీరోయిన్ పాత్ర కాదు, పూర్తిగా వ్యాంపు లక్షణాలు ఉన్న పాత్ర. అప్పటికే ప్రేక్షకులలో ఒక చక్కటి ఇమేజ్ను సంపాదించుకున్న అంజలీదేవి నెగటివ్ లక్షణాలు గల ఇలాంటి పాత్రను ఆమోదించడం ఆశ్చర్యం కలిగిస్తుంది. కీలుగుర్రం చిత్రంలో అంజలీదేవి నటించిన రాక్షసి పాత్రకు చెల్లెలి పాత్ర అయిన కేకిని వేషాన్ని టి కనకం నటించారు. ఆమెకు ఈ చిత్రంలో పెద్ద పాత్రే ఉన్న అంజలీదేవి అందం, పేరు, నటనల కారణంగా కనకం అంతగా రాణించలేకపోయారు.
విన్నారా మహారాజా, మీరు చంపడానికి ఉత్తరవు చేసిన ఘాతకురాలు సజీవంగా ఉంది. ఇంకా జంతు సంహారం చేస్తూనే ఉంది. కళ్ళు ఆనవాలు తెచ్చి ఇచ్చిన తలారులు వంచకులు మోసకాండని రుజువైంది. ఈ మంత్రులు, ఈ ఉద్యోగులంతా నిజాన్ని కప్పిపుచ్చే రాజద్రోహులని రూఢి అయింది.
మన పరిపాలన అంధ పరిపాలన అన్న మాట స్పష్టమైంది. ఇంతకంటే అవమానకరమైన విషయం మరొకటుందా? చాలు మహారాజా, నీ గుడ్డి రాజ్యం నీవే పాలించుకో, నేను పోతాను. రావే కేకిని.
సినిమా పరిశ్రమలో సాంకేతిక పరిజ్ఞానం అపారంగా పెరిగిన కాలమది. మనిషి ఊహించినట్లు దేన్నైనా సరే గ్రాఫిక్స్ రూపంలో నిపుణులు ఇట్టే సృష్టించి చూపెడతారు. అయితే కీలుగుర్రం చిత్రం 1949లో విడుదలైంది. ఆ రోజుల్లో సాంకేతిక నైపుణ్యం ఇంత లేదు. మరి అలాంటి పరిస్థితుల్లో నేటికీ ఆశ్చర్యం కలిగించేంత విధంగా సినిమాను ఎలా తీర్చిదిద్దారు అని తెలుసుకోవడం మనకు ఆసక్తిదాయకమే కదా. పదండి ఇప్పుడు ఆ వివరాల్లోకి. ఈనాటి సాంకేతికతతో పోల్చుకోకూడదు, కానీ ఆనాటి రోజుల్లో కీలుగుర్రం చిత్రం ఓ సాంకేతిక అద్భుతమే. చిత్రంలో పాత్రలు ఎన్ని ఉన్నా, పాత్రధారులు ఎందరున్నా కథలో కీలక పాత్ర వహించింది మాత్రం కీలుగుర్రమే. ఆకాశంలో ఈ కీలుగుర్రం చేసే విహారాలు అందరినీ అలరించడమే చిత్ర విజయానికి ప్రధాన కారణం అయింది. ఈ కీలుగుర్రానికి రూపకల్పన చేసిన వారు కళాదర్శకులు టివిఎస్ శర్మ గారు. ఆయన ఈ చిత్రంలో కీలక దర్శకత్వం బాధ్యతలతో పాటుగా కాస్ట్యూమ్స్ విభాగానికి కూడా మార్గదర్శనం చేశాడు. కీలుగుర్రంను టివిఎస్ శర్మ గారు రూపొందిస్తే దానితో ఆకాశ విహారం చేయించిన వారు డైరెక్టర్ ఆఫ్ ఫోటోగ్రఫీ అయిన డిఎల్ నారాయణ గారు.
ఎంత కృపామతివే భవానీ, ఎంత దయానిధివే. ఎంత కృపామతివే భవానీ, ఎంత దయానిధివే. సతివాదరకు బలిగానుండే కన్యకు గూర్చితే కళ్యాణ మహా, కన్యకు గూర్చితే కళ్యాణ మహా. ఎంత కృపామతివే భవానీ, ఎంత దయానిధివే.
ఏదో పనిపై ఏగేవానికి ఏదో పనిపై ఏగేవానికి ఈ విద్యావతి ఈ మనోహారిని ఇచ్చి నన్ను కరుణించితి బకకాయ.
ఎంత కృపామతివే భవానీ, ఎంత దయానిధివే.
కీలుగుర్రం చిత్రానికి కథ, మాటలు, పాటలు రాసినవారు తాపి ధర్మారావు. కేవలం ఎవరు చేసిన కర్మ అనే ఒకే ఒక పాటను మాత్రం రేచర్ల రాశారు. కథ అంతా కల్పితం కాబట్టి కథను నడిపించే మాటలే తప్ప నేరుగా గుర్తుండిపోయే మాటలు సినిమాలో ఎక్కడా ఉండవు. కీలుగుర్రం చిత్రానికి సంగీత దర్శకత్వం అందించిన వారు ఘంటసాల. ఇది ఆయన సంగీత దర్శకత్వం వహించిన రెండవ చిత్రం. చిత్రంలోని కాదు సుమా కల కాదు సుమా అనే పాట సూపర్ హిట్ అయింది.
కాదు సుమా కల కాదు సుమా, కాదు సుమా కల కాదు సుమా, అమృతపానమును అమరగానమును, అమృతపానమును అమరగానమును, గగనయానమును కలిగినట్లుగా గాలిని తేలుతు సోలిపోటిది కాదు సుమా కల కాదు సుమా.
ప్రేమలు పూచే సీమల లోపల, ప్రేమలు పూచే సీమల లోపల, వలపులు పారే సెలయేరులలో తేటి పాటలను తేలియాడుటిది కాదు సుమా కల కాదు సుమా.
కన్నె తారకల కలగానముతో, కన్నె తారకల కలగానముతో, వెన్నెల చేరుల ఉయ్యాలలో, వెన్నెల చేరుల ఉయ్యాలలో ఉత్సాహముతో ఊగుతుండుటిది కాదు సుమా కల కాదు సుమా.
పూల వాసనల గాలి తెరలలో, వలపు చీకటుల వన్య కాంతిలో, పూల వాసనల గాలి తెరలలో, వలపు చీకటుల వన్య కాంతిలో, ఆహా ఆహా దోబూచులాడుటిది కాదు సుమా, కల కాదు సుమా, కాదు సుమా, కల కాదు సుమా.
కీలుగుర్రం చిత్రం స్క్రిప్ట్ ఆధారంగా లంక సత్యం దర్శకత్వంలో తమిళంలో మాయామోహిని పేరుతో ఒక చిత్రం తీసి కీలుగుర్రం కంటే ముందే తమిళంలోనూ తెలుగులో డబ్బింగ్ చిత్రంగానూ విడుదల చేశారు. అయితే ఆ చిత్రం ప్రేక్షకాదరణ పొందలేదు. తర్వాత మీర్జాపురం రాజావారే కీలుగుర్రం చిత్రాన్ని తమిళంలోకి డబ్ చేసి మాయా కుదిరై అనే పేరుతో 1949లో విడుదల చేశారు. తెలుగు నుంచి తమిళంలోకి డబ్బైన ఈ తొలి చిత్రం తమిళనాడులోనూ మంచి విజయం సాధించింది.
ఆహా ఓహో ఆహా ఓహో, ఎంత ఆనందం బాయనహ, మదికెంత ఆనందం బాయనహ. ఆహా ఓహో, ఎంత ఆనందం బాయనహ.
సినిమాను చూసినప్పుడు ఒక ప్రేక్షకుడు పొందే ఆనందానికి మనం వెలకట్టలేము. అతనిలో ఆ చిత్రం మిగిల్చే అనుభూతులను లెక్కించలేము. ఇలా మనల్ని ఆకట్టుకుంటూ అనేక అనుభూతులకు కారణమవుతూ అపురూప జ్ఞాపకాలను మిగిలిస్తూ చిరస్థాయిగా నిలిచే తెలుగు చిత్రాలలో కొన్నింటిని ఎంచుకొని మీ ముందుకు వస్తున్న చిత్రలహరి కార్యక్రమంలో వచ్చే వారం మరో ఆణిముత్యం లాంటి చిత్రంతో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.